ఇప్పుడు కూడా బాగు చిత్తూరు జిల్లాలో గంగాధర్ నెల్లూరు కాన్స్టిటెన్సీ పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇంకా నైథాట్ అంటే రాత్రి ఎక్కడైతే ఆగుతున్నామో దాని ముందులో ఒక ఊర్లో పబ్లిక్ మీటింగ్ అయిపోయిన అందరం కలిసాను ఒక తల్లి రోడ్డు పైన కూర్చుంది బజ్జీ లేదు సో మేము అందరం కూర్చుని తల్లి నీ పక్కన కూర్చోచ్చా అని అడిగా రా కూర్చో బాబు అని అప్పుడు ఆమెను అడిగా ప్రభుత్వం నుంచి మేమే మీరేమి ఆశిస్తున్నారంట అప్పుడు చెప్పింది నేను ఇక్కడ గత ముప్పై సంవత్సరాలుగా బజ్జీలం అమ్ముతూ రూపాయి రూపాయి సంపాదించా మద్యం కి మా భర్తని పోగొట్టుకున్నా నాకు ఇద్దరు అబ్బాయిలు ఇద్దరిని బాగా చదివించా వాళ్ళకి ఒక ఉద్యోగం కల్పించండి అని చెప్పి ఇంకేం అడగదు ఆమె నాకు చెప్పింది మిగతా ఏ కార్యక్రమాలు మీరు మాకు చేపనవర్లేదు మా ఇద్దరు అబ్బాయిలు మటుకు ఉద్యోగాలు కలిగారు దాని తర్వాత తల్లి నేను అనంతపురం జిల్లా సవితమ్మ గారు ఇక్కడనే ఉన్నారు సవితమ్మ గారు టెక్స్టైల్స్ కి సంబంధించిన మార్చులు వెనుకొండ నియోజకవర్గం నుంచి వచ్చిన వారు ఆమె నియోజకవర్గంలోని కియా ఫ్యాక్టరీ కూడా ఉంది ఆ కియా ఫ్యాక్టరీ దగ్గర ఒక ఫోటో దిగేదానికి మాములు నన్ను నడిపించారు తల్లి హైవే మొత్తం నడిపించారు పది కిలోమీటర్లు వాళ్ళు కియా ముందల ఫోటో దిగితే బాగుంటుంది చలో అందరు అంటున్నారు కదా అని నేను నడిచా స్ట్రైట్ కలిపి రోడ్డు అటు ఇటు గ్రామాలు బైపాస్ కానీ కి సంబంధించిన యాన్సిలరీస్ ఉన్నాయి తల్లి అంటే కారు చూస్తాం మనం కానీ కార్ లో అనేక పార్ట్లు వెళ్తాయి బంపర్ ఉండొచ్చు సైడ్ మెర ఉండొచ్చు ముందల అద్దం ఉండదు అవన్నీ తయారు చేసే కంపెనీలు ఉంటాయి ఆ కంపెనీలన్నీ రోడ్ వరుసగా ఉన్నాయి నేను నడుచుకుంటూ వెళ్తున్నాను వెనకాల నుంచి ఒక చెల్లమ్మ అరిసి లోకేష్ గారు మీతో మాట్లాడాలి మీతో మాట్లాడాలి అనుకునేదో అడగాలనుకుంటుందేమో రా అమ్మ నాతో నడువు ఇంకా అంటే ఇంకా చాలా ఉంది రాత్రి వస్తూ నడుచుకుంటూ మాట్లాడదాం మాడదాను ఆ చెల్లమ్మతో నేను మాడుతూ వెళ్ళినప్పుడు అని చెప్పి మీ నాన్నగారు కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చారు అనుబంధ కంపెనీలు తీసుకొచ్చారు ఈ రోజు ఆ కంపెనీలో నేను పని చేస్తున్నాను ఆమె ఇంజనీరింగ్ చేసి నలభై వేల రూపాయలు సంపాదిస్తుంది నెలకి తల్లి దీని ముందల ఏం చేసావు అడిగి అంటే ఇల్లు చూసుకునేవాడిందండి ఇప్పుడు ఎలా ఉంది ఫీలింగ్ అంటే ఇల్లు మొత్తం నేనే నడిపిస్తున్నా అన్న అని చెప్పింది గర్వంగా చెప్పింది